ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వారాహి కిట్ అనేటువంటిది నేను ఇస్తున్నాను అన్న విషయం చాలామందికి తెలుసు. అప్పట్లో రేటు చాలా ఎక్కువే ఉండేది, ఇప్పటికీ కూడా అది ఎక్కువే. కానీ నేను మనస్ఫూర్తిగా vijayamargam సంస్థ ద్వారా కొద్ది రోజులు మాత్రమే, ఒక్క నెల రోజులు మాత్రమే చాలా తక్కువ రేటుకి ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది. అది కొద్ది రోజులు మాత్రమే. అది కూడా దాని మీద వచ్చేటువంటి ఎటువంటిదైనా సరే, అంటే నేను లాభాపేక్ష అనేది లేకుండా నా చేతి మించి పడ్డా అది vijayamargam సంస్థ ద్వారా మీ అందరికీ కూడా అందచేయటము అనేది జరుగుతుంది నిస్వార్థంగా. ఇది యథార్థంగా అందరికీ మేలు జరగాలి అన్న సదుద్దేశంతో వారాహి కిట్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఆ కిట్ అని అంటే ఆ లోపల బాక్స్ లోపల 4 రకాల మణులు అనేటువంటివి కవరులో పొదగబడి ఉంటాయి. మధ్యలో ఒకటి దృష్టిదోష నివారణకి ఉంటుంది వస్తువు. అది మీరు కలెక్ట్ చేసుకునేటప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరుగుతుంది. వాస్తవంగా ఇది ఉన్న చోట అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. పిల్లలు చదువులో రాణించగలుగుతారు, మంచి ఉద్యోగం పొందగలుగుతారు, వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది ఉంటుంది. మరి ఇంతకు మునుపు భార్యాభర్తల మధ్య గొడవలు పడుతున్నామమ్మా అనుకున్నటువంటి వాళ్ళు ఇది డెఫినెట్గా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతున్నది. అది కలెక్ట్ చేసుకోవడం వలన యథార్థంగా మీకు ఎప్పుడూ కూడా ఆ గొడవలు పడటము అనేటువంటిది ఉండదు, తగ్గిపోతుంది. ప్రేమానురాగాలు పెరుగుతాయి నానా. అలాగే సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మా మీద ఎవరో ఏదో చెడు ప్రయోగం చేశారు అన్నటువంటిది కూడా తగ్గిపోతుంది, యథార్థంగా తగ్గుతుంది. పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇది తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఎట్లా పొందుపరచాలనేది నేను తెలియచేయటం జరుగుతుంది నాన్న. దానివల్ల గృహంలో ఎప్పుడు కూడా శుభవార్తలు వినటం, శుభకార్యాలు చోటు చేసుకోవటం అనేది కూడా జరుగుతుంది. సో ఈ వారాహి కిట్ అనేటువంటిది యథార్థంగా తెలియచేస్తున్నా. ఇది కలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఇంత మునుపు తీసుకున్న వాళ్ళు చెప్పారు, గృహంలో శుభకార్యాలు జరుగుతున్నాయి అమ్మ, శుభవార్తలు వింటున్నాము, ఇంత మునుపు చికాకులు గొడవలు ఉండేవి, మా కొడుకు చాలా చాలా అప్పులు చేశాడు, వాడు చేసిన అప్పులకు మేము బాధ్యత వహించి అప్పు తీర్చవలసి వచ్చింది, మేము చాలా బాధపడ్డామమ్మా. అలాంటి సందర్భంలో మీరు పిల్లవాడికి జాతకము అనేది చూసి మెడలో లాకెట్స్ ఏవో కట్టారు మీరు. తర్వాత పిల్లవాడిలో మంచి మార్పు అనేది వచ్చింది. ఈ కిట్ అనేటువంటిది కూడా ఎలా పొందుపరచాలో మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. అలా పెట్టిన తర్వాత మా అబ్బాయిలో కొంచెం మార్పు అనేటువంటిది వచ్చింది. అంత మునుపు ఎందుకు చేస్తున్నాడో ఏం చేస్తాడో అర్థం కాకుండా అంత అప్పులు చేశాడుట. వాస్తవంగా తెలియజేస్తున్నా, వారి తల్లిదండ్రులు వచ్చి బాధపడ్డవాళ్ళు. అది ఏమై ఉండొచ్చు, ఎందుకు చేశాడు, ఎవరి ప్రోద్బలంతో చేయవలసి వచ్చింది, ఇవన్నీ కూడా మరి వ్యక్తిగతమైనటువంటివి. ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారమ్మా మా అబ్బాయి మీద అన్నారు వాళ్ళు. మాకు తెలుసమ్మా చేసిన వాళ్ళు కూడా అనేవాళ్ళు. సరే, అది ఎంతవరకు నిజము వాళ్ళు చెప్పగానే సరేలే అని చెప్పేసి గబ్బ గబ్బ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది ఉండదు. అది ఎంతవరకు యథార్థం అనేది కూడా నేను గమనించడం జరుగుతుంది. అలా చేసిన తర్వాత వారి జాతక పరంగా లాకెట్స్ కట్టి కొన్ని దైవిక వస్తువులు ఇచ్చిన తర్వాత పిల్లవాడిలో మంచి మంచి మార్పులు అనేటువంటి వస్తున్నాయట.
వాళ్ళే స్వయంగా వచ్చి తెలియచేశారు, మంచి మార్పులు అయితే వచ్చినాయమ్మా పిల్లవాడు అని. అంతకంటే తల్లిదండ్రులకు ఏం కావాలి, పిల్లలు వృద్ధిలోకి రావడమే ఇంపార్టెంట్. అలా పిల్లలు చక్కగా చదవటము, మంచి ఉద్యోగంలో స్థిరపడటము, అనుకున్న సమయానికి వివాహం కుదరడము, చక్కని సంతానం కలగడము, బిజినెస్ చేసేవాళ్ళు అధిక లాభాలు గడించాలి అనుకుంటారు. మరి ఆ ఎక్కడైతే వ్యాపార ప్రదేశంలో ఇది ఎలా పొందుపరచాలనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. ఆ తర్వాత వ్యాపారస్తులు అధిక లాభాలు గౌరవంగా సంపాదించగలుగుతారు. ఇలా అనేకానేక సమస్యలకు చక్కని పరిష్కారంగా వారాహి కిట్ అనేటువంటిది ఇంపార్టెంట్. పేరు వారాహి కిట్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్ టైటిల్. అది ఆ కిట్ అనే దాంట్లోనే ఉంటుంది. ఆ కిట్ అనేది కూడా ఎందుకోసం మీ అందరి కోసం పొందుపరిచా అంటే గురుబలం పెరగడం కోసము. అలాగే ఎప్పుడైతే ఒక వ్యక్తిలో గురుబలం అనేటువంటిది పెరుగుతుందో అప్పుడే వాడు విద్యలో రాణించడం కావచ్చు, గౌరవప్రదంగా ఉండడం కావచ్చు, మంచి సంబంధం కుదరడం విషయంగా కావచ్చు. అలాగే బుధగ్రహానికి ప్రతీకగా కూడా అందులో ఉంది నాన్న. అలాగే చక్కని ఆరోగ్య వృద్ధి కోసం అని చెప్పేసి ఉంది. రాహుకేతు గ్రహాలు మనకి సపోర్ట్ చేయటం కోసము అని చెప్పేసి కూడా ఉంది. శని గ్రహం కూడా అందరికీ మేలు చేయటం కోసము. ఈ విధంగా గ్రహాలని కూడా దృష్టిలో ఉంచుకుని, అలాగే దృష్టి దోష నివారణ కోసం అని చెప్పేసి కూడా ఉంచి, వాస్తవంగా ఒక్కటి దృష్టి దోష నివారణది ఒక్కటే ఇంతకు మునుపు నేను మెడలో కట్టాను, అవి తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఆ ఒక్క వస్తువే టూ మచ్ రేట్ ఉండేది, అంతకంత చక్కని ఫలితం పొందారు. ఆ ఒక్కటే కాకుండా చుట్టూ అన్ని గ్రహాలు మనకు సపోర్ట్ చేయటం కోసం పొందుపరిచినవి. అలాగే దృష్టిదోష నివారణకి, ఆర్థిక వృద్ధికి, గృహంలో ఎప్పుడు కూడా అందరూ నిండుగా ఉండాలి, కళకళలాడుతూ ఉండాలి, ప్రేమానురాగాలు ఉండాలి. తరచూ ఏం గొడవలు చాలామంది కూడా వచ్చి తెలియచేస్తుంటారు, బాధ అనిపిస్తుంటుంది. అలా గొడవలు పడకుండా ఉండేందుకు అది కారణం ఏమై ఉండొచ్చో ఆ కారణాన్ని నిర్మూలన చేసేటువంటి అద్భుతమైన శక్తి ఈ వస్తువుకుంది నాన్న. ఈ వారాహి కిట్ అనేటువంటిది కూడా తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోండి. అది కూడా నెల రోజులు మాత్రమే చాలా తక్కువ ఆఫర్కి పెట్టాను, కొద్ది రోజులే. అది కూడా vijayamargam సంస్థ ద్వారా పెట్టడం జరిగింది. వాస్తవంగా నాకు vijayamargam ట్రస్ట్ అని ఒకటి ఉంది. ఆ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ నేను ఏ రకంగా అయినా సరే సపోర్ట్ చేయాలి, అందరినీ దృష్టిలో ఉంచుకొని ప్రతి వ్యక్తిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ విధంగా ఇవ్వటం అనేది కష్టం కాబట్టి ఇంతకు మునుపు నేను కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి తెలియచేశాను. అది వీలైనంత వరకు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది vijayamargam సంస్థ ద్వారానే నేను ఇస్తున్నది. అలాగే ఇప్పుడు ఈ వారాహి కిట్ అనేది కూడా vijayamargam సంస్థ ద్వారా కొద్ది రోజులే సుమా, అవి కంప్లీట్ అయిపోయిందంటే నెక్స్ట్ మాత్రం నేను ఇవ్వను. ఎగ్జాక్ట్లీ నేను ఇంత పీరియడ్ అని చెప్పాను. అది కూడా ఇంతకంటే ముందుగానే గనక తీసుకెళ్ళిపోతే నేనేం చేయలేను. చాలామంది వచ్చి ముందుగా కలెక్ట్ చేసుకుంటే ఉన్నంత వరకు నేను ఇస్తాను. మ్యాక్సిమం హెల్ప్ చేయడానికి ట్రై చేస్తా. ఒక 1 మంత్ అని అయితే నేను అనుకున్న 1 మంత్ రావచ్చు అని ఆ మెటీరియల్.
తెచ్చిపెట్టేది మొత్తం కూడా నేను అమ్మవారి పూజా ప్రాసెస్ అనేది చేసి ఆ చేసింది జెన్యున్గా మీకు ఇవ్వటము. అవి ఎంతవరకు అయితే అడ్జస్ట్ అయ్యి మీ అందరికి వస్తాయో అంతవరకు నేను ఇవ్వగలుగుతా. ఒక్కొక్కసారి నెల లోపే అయిపోయింది అంటే మాత్రం ఆఫర్ ఉండదు. మీరు అన్నారు కదా అని దయచేసి అనుకోవద్దు. ఆ వస్తువులన్నీ కూడా ఎన్ని రోజుల పాటు ఎంత మేరకు వస్తాయి అనేది నేను అప్రాక్సిమేట్లీ ఓ 1 మంత్ రావచ్చు అనుకొని నేను ఆ పూజ ఫలితము అనేటువంటిది మీ అందరికీ కూడా దక్కాలి అని చెప్పి, అందరూ విద్యలో రాణించాలి అని ఈ కాంబో ప్యాక్ అనేటువంటిది ఇంత ఉనుపు తెలియచేసా. అది కాక ఓన్లీ వారాహి కిట్ అనేటువంటిది ఒకటి మాత్రమే తక్కువ రేటులో కొద్ది రోజులు అందిద్దాము అని అంతే. అది కంప్లీట్ అయ్యే వరకు మాత్రమే అందిస్తా. అవి ఎన్ని రోజులు వస్తాయనేది తెలియదు. నేను మ్యాక్సిమం 1 మంత్ రావచ్చు అనుకుంటున్నాను. ఈ లోపుగా కంప్లీట్ అయితే మాత్రం నేను చేసేది ఏం లేదు, ఏమీ అనుకోవద్దు. వారాహి కిట్ ఉండటం వలన మాత్రం వాస్తవంగా ఎన్నెన్నో ప్రయోజనాలు, 1, 2 అని కాదు. తెలుసో తెలియక మనం ఎంతో డబ్బు ఖర్చు చేస్తాం నాన్న, కానీ ఇలాంటి వాటికి ఎలాంటి అంటే మన ఫలితాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయకుండా నిస్వార్థంగా మీరు తీసుకోండి. డెఫినెట్గా చక్కని ఫలితాలు అనేది మీరు పొందగలుగుతారు.